హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మేము డిజైన్ చేసి lehanga blouse చూపిస్తున్నానండి. ఇది మన శారీతో డిజైన్ చేసింది. మన పళ్ళు ఉంటుంది కదా, పళ్ళు ఫ్యాబ్రిక్ వచ్చి బ్లౌజ్ డిజైన్ చేసాం. బోట్ నెక్లో తీసుకుని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ డిజైన్ చేసి బ్యాక్ డిజైన్ అలాగ ఇచ్చామంట. ఇది మొత్తం కట్ వర్క్ వస్తుంది. ఇది మన కట్ వర్క్లో మనకి చేసే కట్ వర్క్ అంతా పైపింగ్ ఇచ్చేసాం, పైన డోరీ ఇచ్చాము. మనకు రౌండ్ లాగా లేస్ యాడ్ చేసి హ్యాంగింగ్స్ అలా ఇచ్చాం. బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ బౌ కావాలంటే బౌ వచ్చేటప్పుడు కింద ఫ్యాబ్రిక్తో మనం బౌ యాడ్ చేసాం. హ్యాండ్స్ వచ్చేటప్పుడు పఫ్ హ్యాండ్స్ అండి, బొట్ట చేతులు. మనకి బార్డర్ ఉంటుంది కదా, బార్డర్ వచ్చి ఇక్కడ వేసి హ్యాండ్స్కి వచ్చి కింద ఫ్యాబ్రిక్ వచ్చి హ్యాండ్స్కి ఇలా వేసాం అన్నమాట. ఇది lehanga అండి. Lehanga వచ్చేటప్పుడు మనకి లోన క్రేపు అండ్ కాటన్ వేసాం. కొంచెం లుక్ అనుతుందని తను డబుల్ లైనింగ్ వేయమంటే క్రేపు కాటన్ వేసాం. ఇక్కడ సింపుల్గా కాకుండా హ్యాంగింగ్స్ కొంచెం హెవీగా ఇచ్చాం. బోర్డర్తో లేస్ యాడ్ చేసి హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చాం. సమోసా లేస్ యాడ్ చేసాం హ్యాంగింగ్ చుట్టూ. Lehanga బ్లౌజ్ ఇలా డిజైన్ చేసామండి. ఇది అంతకుముందు ఫ్రాక్ చూపించాను కదా, ఆ ఫ్రాకు అండ్ ఈ lehanga బ్లౌజ్ ఆ పాపది. ఇది బెల్ట్, ఇది ఫ్రాక్కి. మీకు అవసరమైతే బెల్ట్ పెట్టుకోవచ్చు, లేకపోతే రిమూవ్ చేసుకోవచ్చు. టూ అవుట్ఫిట్స్ ఒకవేనండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel.